ప్రస్తుతం ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కదండి, ఒక జగన్ గవర్నమెంట్ని దింపుదామని చంద్రబాబు, మళ్ళీ నేనే ఎక్కుదామని జగన్ ఉన్నారు. ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
ఈ రోజున కొల్లేరు ప్రాంతం అంతా కూడా 9 మండలాల్లో 2 జిల్లాల్లో ఉంది. పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, 2 జిల్లాల్లో ఉంది. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధీనంలో ఉన్నాయి. మాది wild life area, 120 area. ఈ 5 ఏళ్ళు కూడా రాక్షస పాలన జరిగింది. కొల్లేరు ప్రాంతంలో కూడా అనేక రకమైన ఇబ్బందులు పెడుతూ కోట్లాది రూపాయలు ఖర్చు అయింది తప్ప అభివృద్ధి జరగల. గత 5 సంవత్సరాలు chandrababunaidu గారు ఉన్నప్పుడు కొల్లేరు ప్రాంతం అంతా కూడా ఎంతో అభివృద్ధి చెంది, రెండోసారి వస్తే మళ్ళీ రాష్ట్రం విడిపోయింది, ఈ టైంలో నీ చేయలేకపోయాను, మళ్ళీ ఈసారి గెలిస్తే కేంద్రంతో మాట్లాడి 120 జీవోను సవరణ చేయటం కానీ, కొల్లేరు ప్రాంతానికి రెగ్యులేటర్ కడతాం కానీ, 5 నుంచి 3 తగ్గిస్తాం కానీ, సొసైటీ చెరువులు కానీ, అనేక రకమైన కొల్లేరు ప్రాంతానికి కావాల్సిన అనేక సమస్యల్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడే ఏకైక వ్యక్తి chandrababunaidu గారు. అలాగే ఈ రోజున మరి chinthamaneni prabhakar గారు ఆయన గత ఇప్పుడు నాలుగోసారి మరి నిలబడటం జరిగింది మన దెందులూరు నియోజకవర్గంలో. మొదటిసారి గెలిచినప్పుడు కూడా కొల్లేరు సంఘానికి అనేక సందర్భాల్లో ఢిల్లీ వెళ్ళటానికి కానీ, కొల్లేరు ప్రాంతంలో మీటింగులకు కానీ, అనేక సందర్భాల్లో ప్రధానమంత్రికి రాష్ట్రపతి దగ్గరికి కూడా కొల్లేరు ప్రాంతంలో గెలిచిన ఆ రోజు శివరామరాజు గారు, అలాగే జయమంగళ వెంకటరమణ గారు, ప్రభాకర్ గారు, అలాగే ఎంపీ మరి బాబు గారు అనేక మంది తీసుకుని వెళ్ళి ఆ రోజున ప్రధానమంత్రి గారిని రాష్ట్రపతిని కూడా కలవటం కూడా జరిగింది. మరి ఈ రోజున కొల్లేరు ప్రాంతాన్ని కొల్లేరు ప్రజలను కూడా ఏం పట్టించుకోకుండా మరి ఎక్కడెక్కడే అనేక రకమైన ఇబ్బందుల్లో ఉన్నాము. మరి రాబోయే రోజుల్లో మరి ప్రభాకర్ గారు ఫుల్ మెజార్టీతో గెలవాలి. అలాగే ఇక్కడ ఎన్నడూ లేని విధానంగా ఏలూరు పార్లమెంట్ పుట్టిన తర్వాత బీసీకి ఇవ్వడం అనేది రాష్ట్ర భారతదేశ చరిత్రలో ఏలూరు పార్లమెంటు జరగల. మరి ఈ రోజున ఒక బీసీకి మరి ఇవ్వటం, ఈ రోజున ఇవ్వటం, బీసీ కూడా పార్లమెంటుకి పంపించే విధానంగా ముఖ్యమంత్రి గారు ఈ రోజున వారు బీసీకి ఇవ్వటం కూడా జరిగింది ముఖేష్ యాదవ్ గారికి. రాబోయే రోజుల్లో ఇక్కడ ప్రభాకర్ గారు కానీ, అలాగే బీజేపీ తరఫున నిలబడ్డ కైకలూరు మరి కామినేని శ్రీనివాస్ గారు కానీ, జనసేన తరఫున నిలబడ్డ ధర్మరాజు గారు కానీ, తెలుగుదేశం పార్టీ నిలబడిన రామరాజు గారు కానీ, అక్కడ మరి బీజేపీ తరఫున నిలబడిన ఎంపీ అభ్యర్థి కానీ, ముఖ్యంగా రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం 400 సీట్లతో గెలవబోతుందని చెప్పి అనేక సర్వేలు చెప్తున్నాయి. ఇక్కడ 140 నుండి 165 సీట్లు chandrababunaidu గారు, ఇక్కడ chinthamaneni prabhakar గారు బాజీ మెజార్టీతో గెలిస్తే కొల్లేరు ప్రాంతానికి, కొల్లేరు ప్రజలకు కూడా మేలు జరుగుద్దని రాబోయే రోజుల్లో రెగ్యులేటర్ కానీ, మూడో కౌంటర్ కానీ, సర్వే కానీ, కొల్లేరులో ఉన్న అనేక సమస్యలు కూడా పూర్తిగా ఈ ప్రభుత్వంతో chandrababunaidu గారి ద్వారాగానే అవుద్దని పూర్తిగా మా కొల్లేరు ప్రజలు మరి నమ్ముతున్నారు. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద, అలాగే మరి కొన్ని నియోజకవర్గాల్లో మరి జనసేన అయితే గ్లాసు గుర్తు, బీజేపీ అయితే పుష్ప గుర్తు మీద వేసి అన్ని మూడు పార్టీలు కూడా కలయికతో ఈ రోజున ఉమ్మడి అభివృద్ధికి నిలబడ్డారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఎన్డీఏని గెలిపించి కొల్లేరు ప్రాంతానికి మేలు జరుగుద్దని.